Anand, D S P A C B Rangareddy range. మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగింది ఇక్కడ తాండూరు ఏరియా నుంచి. ఏ- ఏమనంటే ఆ, మా కంప్లైనెంట్కి ఒక సర్వే నెంబర్ ట్వంటీ సిక్స్లో ఒక ప్లాట్ ఉంది. ఆ ప్లాట్లో అతను ఒక షెడ్ వేసుకున్నాడు, టిన్ షెడ్ వేసుకున్న తర్వాత ఆ టిన్ షెడ్కి ఒక హౌస్ నంబరు అలాట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఇక్కడ ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రమేష్ గారు అని చెప్పి సీనియర్ అసిస్టెంట్ ఉన్నారు. ఆయనను కలిసినాడు. ఆయన కలిస్తే ఆ సీనియర్ అసిస్టెంట్ గారు అప్లికేషన్ తీసుకొని దాంట్లో ఉన్న డీటెయిల్స్ అన్ని రాసుకొని మళ్ళీ అప్లికేషన్ రిటర్న్ ఇచ్చేసి, నేను చేసేస్తలే, నీకు ప్రాబ్లం లేదు అలాట్మెంట్, కానీ పదిహేను వేల రూపాయలు అవుతుంది అని చెప్పేసి ఆయన ఆ, లంచం డిమాండ్ చేయడం జరిగింది. అయితే మరి పదిహేను వేలు అంటే ఎక్కువ కదా, నేను అంత ఇచ్చుకోలేనంటే, లేలే నువ్వు కాబట్టి కొంచెం ఇక్కడ లోకల్ వాస్తవ్యుడు కాబట్టి పదిహేను వేలు, అదే కొంచెం వేరే వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ అడిగేటోడిని అని చెప్పేసి ఆయనకి ఆ, చెప్పడం జరిగింది. సో ఆ పదిహేను వేల రూపాయలు అతనికి ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ చేశారు. అప్రోచ్ చేస్తే మేము ఆయన ఇచ్చిన కంప్లైంట్ని నమోదు చేసుకొని కేసు రిజిస్టర్ చేసుకొని ఈరోజు ఆ పదిహేను వేల రూపాయల అతను సీనియర్ అసిస్టెంట్ రమేష్ గారు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. ఇప్పుడు ఈరోజు అరెస్ట్ ఫార్మాలిటీస్ అవన్నీ ఉంటాయి. దాని తర్వాత ఆ, ఇందులో ఇంకెవరన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందా అన్న కోణంలో కూడా మేము దర్యాప్తు చేస్తున్నాము. ఆ, ఈ ఆ, విషయంలో ఎవరైనా కానీ ఆ, డిమాండ్ చేస్తే, ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా కానీ చేయాల్సిన పనిని చేయనికి డబ్బులు డిమాండ్ చేస్తే one zero six four toll free నెంబర్కి కాల్ చేసి మాకు కంప్లైంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఓన్లీ డబ్బుల పర్పస్ ఇంకా మనం ఇంకా ప్రే- ప్రేరేపించినట్లు చేస్తే కూడా చేయొచ్చా సార్ అప్రోచ్ కావచ్చు మిమ్మల్ని?
డబ్బుల రూపంలోనే కాకుండా సెల్ ఫోన్ ఇప్పిమన్నా కూడా, లేకపోతే ఏదైనా వి- వస్తువుల రూపేణా కూడా ఏది డిమాండ్ చేసినా కూడా అప్రోచ్ చేయొచ్చు అండి, కంప్లైంట్ చేయొచ్చు.
ల్యాండ్ ఇష్యూస్లో సార్, ల్యాండ్ ఇష్యూస్లో ఏమైనా కంప్లైంట్?
ల్యాండ్ ఇష్యూస్ అంటే అదే లంచంగా ఏ రూపాయన డిమాండ్ చేసినా కూడా ఖచ్చితంగా మమ్మల్ని అప్రోచ్ చేస్తే దానికి తగిన చర్య తీసుకుంటామండి.
సరే, రమేష్ ఇంకెవరైనా పేర్లు చెప్పిండా సార్, వేరే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్?
అదే అండి, ఇప్పుడు దర్యాప్తు అనేది జరుగుతుంది. ఇంకా దర్యాప్తు కంప్లీట్ కాలేదు. ఈ దర్యాప్తులో భాగంగా ఇంకెవరన్నా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళపైన కూడా చర్య తప్పకుండా ఉంటుంది.